రెండు వేల నాలుగు వందల ఎనభై కేంద్రాల్లో మాత్రమే కొనుగోలు చేస్తున్నారట. ఇక గట్ల గింత తక్కువ మొత్తంలో కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేస్తే అన్ని కేంద్రాలల్లో ఆ వడ్లు ఎప్పుడు కొంటారు? ఆ వడ్ల ముచ్చట వస్తున్నప్పుడల్లా నాకు ఇంకా చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఇక ఏమంటాం, అధికారంలో ఉన్న వాళ్ళకు సోయి ఉండాలి. నిజంగా తెలంగాణ పట్ల, తెలంగాణ ప్రజల పట్ల, రైతుల పట్ల ప్రేమ ఉన్న వాళ్ళకు ఉండాలి ఆ సోయి. మరి ఇన్ని కేంద్రాలు ఉన్నాయి, ఎన్ని కేంద్రాలలో కొంటుర్రు, ఎన్ని కేంద్రాలు తెరిచిండ్రు, ఎన్ని వడ్లు కొనుగోలు అయినాయి, వాటికి ఎంత ధరిస్తున్నారు, ఎంత బోనస్ పోతుంది, మరి వడ్ల ఆ వడ్లు నీళ్ళల్లో ఏమైనా కొట్టుకపోతున్నాయా, ఎన్ని వడ్లు కొట్టుకపోయినాయి, ఎంతమంది రైతులు నష్టపోయారు అనే సోయి మీకు ఓటేసిన జనాలు మీకు ఓటేసిండ్రు కదా, మిమ్మల్ని అధికారంలో కూర్చ కూర్చోబెట్టిండ్రు కదా, అధికారంలో కూర్చున్న మీకు ఉండాలి ఆ సోయి. రెండు వేల రెండు వందల ఎకరాల్లో పంట నష్టం, వ్యవసాయ శాఖ ప్రాథమిక అంచనా, బాధిత రైతుల వివరాలు సేకరించాలి. రెండు మూడు వారాలు అకాల వర్షాల ముప్పు, నష్టం లేకుండా చర్యలు తీసుకోవాలి, అధికారులకు మంత్రి తుమ్మల ఆదేశం. ఎట్లా ఉంటుందంటే ఈ ముచ్చట, టేబుల్ వేసుకుంటారు, మైకు పెడతారు, పిఏ ఫోన్ చేస్తాడు, ఇక ఒకటి ఉంటారు, ఇక వీళ్ళకు గిట్లాంటి వాళ్ళు ఇక వాళ్ళు వీళ్ళు పత్రికలు పత్రికేయులు వస్తారు, ఇక మైకులు పెడతారు, సార్ చెప్పండి సార్ ఇక అంటే నువ్వు కూసవాయా అంటారు, వాళ్ళకు నీళ్ళ బాటిల్ ఇస్తారు, ఇంత షాయబోటు పోస్తారు, ఇక ఇట్లుంటుంది. ఇక ఇక రెండు వేల రెండు వందల ఎకరాల్లో పంట నష్టం అయ్యింది, మరి ఇక చూడాలి, మరి వ్యవసాయ శాఖ ప్రాథమిక అంచనా, బాధిత రైతులకు వివరాలు మేము సేకరించాలి, సేకరిస్తాము కూడా. ఇక రెండు మూడు వారాలు అకాల వర్షాలు తప్పవు, జర రైతులు భద్రంగా ఉండాలి, మేము ఎట్లా పెట్టి కొంటాం చేసుకుంటాం. ఇక ఆడ కొట్టుకుపోయే పంట కొట్టుకుపోతూనే ఉంటుంది, నష్టపోయే రైతు నష్టపోతూనే ఉంటాడు, ఇక ఏడ్చేటోడు ఏడుస్తూనే ఉంటాడు. మేము ఇట్లా గాలి గాలి మాటలు రెండు మూడు చెప్తాం, జర విని విననట్టు వదిలేయాలి, ఇన్నాక కూడా జర మనసులో పెట్టుకొని మరి కొంట అన్నది ఏమైందని మమ్మల్ని గట్టిగా బదలాయించొద్దు, ఇవన్నీ వాళ్ళ మనసులు ఉంటాయి. గిట్లా గిట్లా చేస్తారు. ఇక ఆడ కొట్టుకపోయే వాట్లు కొట్టుకపోతూనే ఉన్నాయి, వానలు తడిసిపోయేటి తడిసిపోతూనే ఉన్నాయి. మీరు ఇట్లా ఇక అది అకాల వర్షాలు బట్టి మాకు తెలియదా అకాల వర్షాలు ఫోన్లలో మాకు వత్తలేదా వెదర్ రిపోర్టు, మూడు నాలుగు రోజులు వానలు తప్ప. అది కాదు ముచ్చట, మీరు ఏం చెప్పాలనుకున్నారు, మీరు ఏం చేయాలనుకుంటున్నారు అధికారంలో ఉండి? ఆ వడ్లు కొంటారా కొనరా, మరి అవి నీళ్ళలో కొట్టుకోబోతున్నాయి, గా ముచ్చట చెప్పండి అయ్యా మంత్రి గారు ముఖ్యమంత్రి గారు అంటే అకాల వర్షాలు తప్పవు, బాధిత రైతుల వివరాలు సేకరించాలి, బాధిత రైతుల వివరాలు సేకరించాలి. ఇది బ్లర్ అవుతున్నట్టుంది, కొంచెం మీరు చూసే ప్రయత్నం చేయండి. బాధిత రైతుల వివరాలు సేకరించాలి, సేకరించాలి కాడ వీళ్ళు ఉన్నారు ఏకంగా ఈడ రైతులేమో ఇగో గిట్లా ఈ కళ్ళ కనిపించేవి ఇంకెప్పుడు సేకరించాలి, ఇంకెప్పుడు సేకరిస్తారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వీర్నపల్లిలో ముచ్చట గిట్లున్నది. ఈ అన్న చూడుర్రి, ఈ అక్క చూడుర్రి, ఇగో వెనక ఈ అమ్మ చూడుర్రి, ఇవన్నీ వడ్లు కావా, ఇగో కుప్పలు చూడుర్రి, బస్తాలలో చూడుర్రి, తడిసిపోయినాయి. అవిగో తట్టలకి ఎత్తుండు రాజన్న తట్టలకి ఎత్తి ఇక పోయి ఎండబోస్తాడు. ఇక ఈ ఎప్పుడు సేకరిస్తారయ్యా మీరు మంత్రి గారు?
ఎప్పుడు సేకరించేది తెలియదా? రెండు వేల రెండు వందల ఎకరాల్లో పంట నష్టమైందని మీరే చెప్తున్నారు. మీరు టైంకు కొనుండి. ఎన్ ఎన్నో ప్రాజెక్టుల పేరిట, వాటి పేరిట, వీటి పేరిట వందల కోట్లు వృధా చేస్తారు కదా. అన్నం పెట్టే రైతులను ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు? రెండు వేల రెండు వందల ఎకరాల పంట నష్టమైందని మీ నోటి నుండే చెప్తున్నారు. ఇంకెప్పుడు వివరాలు సేకరిస్తారు? బాధిత రైతుల వివరాలు సేకరించాలి. ఇగో గింత అలవోకగా సులభంగా మాట్లాడేస్తారు. ఇట్లా ఉంటుంది అధికారం చేతుల అధికారం ఇచ్చేదాకా ఒక మాట, ఇచ్చినాక ఒక మాట. ఆ ప్రభుత్వం బాగాలేదని మిమ్మల్ని వాళ్ళని గద్దె దించి మిమ్మల్ని గద్దెక్కిస్తే మీరు గద్దె మీద కూర్చొని గాలి చెప్పిన మాటలే చెప్తే ఈ జనాలు పిచ్చోళ్ళు. ఇవన్నీ వినాలి. పంట ఎండి గుండె పగిలి రైతు ఆత్మహత్య. చూడరి అన్న పాపం రైతన్న పంట మొత్తం ఎండిపోయి గుండె పగిలి ఆత్మహత్య. పంట ఎండి గుండె పగిలి ఓ రైతు ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఈ ఘటన జయశంకర్ భూపాలపల్లి జిల్లా బూర్నపల్లి గ్రామంలో శనివారం వెలుగు చూసింది. పోలీసుల కథన ప్రకారం టేకుమట్ల మండలంలో ఇది జరిగిందట. ఈ అన్న కథ ఇట్లున్నది. ఒకరు పంట ఎండి చచ్చిపోతారు, ఒకరు పంట నీళ్ళలో కొట్టుకుపోయి చచ్చిపోతారు, ఒకళ్ళు గిట్టుబాటు ధరగాక చచ్చిపోతారు, ఒకడు అసలు పట్టించుకునే నాదుడు లేక చచ్చిపోతాడు. వీళ్ళు మాత్రం ప్రెస్ మీట్లు పెట్టి మీటింగులు పెట్టి ఇక వివరాలు సేకరించాలా, ఇంత నష్టం అయింది, ఇక అవి చేద్దాం, ముందు ముందు మేము ఎప్పుడు రైతుల పక్షాన ఉంటాం, మా నాయనరైతే మా అయ్యరైతే మా తాతరైతే మేమందరం వ్యవసాయ కుటుంబాలు చేసినాం, మాకు తెలియదా వ్యవసాయం గురించి అని చెప్పేసి కొన్ని డైలాగులు అయితే ఇట్లా చెప్తా ఉంటారు. కానీ పట్టించుకోరు. ఇక్కడ ప్రాణాలు పోతున్నా కూడా వీళ్ళకు పెద్దగా ఫరక్ పడదు. మార్కెట్కు తేవద్దు, కొనుగోలు కేంద్రాలకు పోయి మార్కెట్కు తేవద్దు, కొనుగోలు కేంద్రాలకు పోయి అమ్ముకోండి. ధాన్యంపై జనగామ మార్కెట్ కమిటీ ఉచిత సలహా. సలహాలు అంటే ఉచితంగానే కదా, ఫ్రీగా ఇవ్వచ్చు కదా, మాటలు ఎన్నైనా చెప్పొచ్చు కదా, అటువంటి ఒకటి చెప్పిందట. ముఖ్యమంత్రి రేవంత్ చెప్పిన ఫలితం శూన్యం. అంటే కొనుగోలు కొనాలే మీరు, మార్కెట్ కమిటీ వాళ్ళు మీరు ఇబ్బంది పెట్టొద్దని చెప్పేసి వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు కొంటలేరట. అంటే సీఎం మాట కూడా వీళ్ళకు లెక్క లేకుండా పోయింది. మార్కెట్కు నిరవధిక సెలవులు, కాంటలు బంద్ చేసిరట. ఇది ఇట్లా తప్పించుకుంటారు, ఇట్లా నిరవధిక సెలవులు ఇచ్చిర్రట, ఇక కాంటలు బంద్ చేసి ఎవరింటికి కాలు పోయిరట. జనగామ మార్కెట్ యార్డ్లో ఇకపై ధాన్యం కొనుగోలు ఉండవు, పంట ఉత్పత్తులను రైతులు ఇక్కడికి తేవద్దు, కొనుగోలు కేంద్రాల్లోనే అమ్ముకోండి అంటూ అధికారులు శనివారం ప్రకటన విడుదల చేశారు. ఈ నేపథ్యంలో జనగామలో ధాన్యం కొనుగోళ్లు మళ్లీ బంద్ అయ్యాయి. వ్యవసాయ మార్కెట్లో ధాన్యం రైతులకు ప్రభుత్వం మద్దతు ధర అందించాలి. ప్రతి గింజను కొనుగోలు చేసే బాధ్యత ప్రభుత్వానిదే. ట్రేడర్లు, వ్యాపారులు ముందుకు రాకుంటే ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా కొనండి. రైతు పండించిన ప్రతి గింజను మద్దతు ధరకే కొంటాం. ధర తగ్గించే వారిపై కఠిన చర్యలు ఉంటాయని ఉన్నత స్థాయి అధికారులు అంటున్నారట. మాటలు మస్తు చెప్తున్నారు కానీ పనులైతే అయితలేవు.
ఏం వస్తుంది రైతులను ఇంత ఇబ్బంది పెడితే? ప్రతిరోజు ఇదే న్యూస్ చదవాలా? ప్రతిరోజు చదువుతుంటే మాకే బాధ అనిపిస్తుంది, అయ్యో పాపం ఇంకా ఒడిసిపోలేదా, ఈడ నిలబడి ఉట్టిగా కెమెరా పెట్టుకొని వీళ్ళ గోసను చూసి చదువుతుంటేనే ఇంత బాధ అనిపిస్తే అది ఎదుర్కొనే రైతుకు ఇంకెంత బాధ ఉంటుంది, ఇంకెంత ఆవేదన ఉంటుంది. ఆ ఆ పంట, ఆ వ్యవసాయం ఆ వడ్ల మీద ఆధారపడే కదా వాళ్ళ జీవనాధారం అనేది. ఆ వడ్లు మీకు అమ్మితేనే వాళ్ళ కడుపులకు నాలుగు ముద్దలు పోతాయి. ఆలోచన కూడా లేదు వీళ్ళు. ఏమన్నా అంటే మా తాత రైతే, మేము వ్యవసాయం చేసిన వాళ్ళమే, మేము వ్యవసాయం నుంచి వచ్చిన వాళ్ళమే అని చెప్పేసి బాలకృష్ణ లెక్క సినిమా డైలాగులు కొడుతుంటారు.